అందరికీ నమస్కారం, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు మీరు కొత్తగా ఒక youtube ఛానల్ అనేది స్టార్ట్ చేసి మొదలుపెట్టి youtube నుండి మనీ సంపాదించాలన్న ఆలోచనతో ఉన్నట్టయితే మరి ఫస్ట్ మీరు చేయాల్సింది youtube ఛానల్ create చేయడం. ఈ వీడియోలో నేను క్లియర్గా youtube ఛానల్ అనేది ఇప్పుడున్న youtube లో ఇప్పుడున్న సెట్టింగ్స్ ప్రకారం సరైన పద్ధతిలో సరైన విధానంలో ఏ విధంగా create చేసుకోవాలనేది చూపించడం అయితే జరుగుతుంది. చాలామంది youtube ఛానల్స్ అయితే స్టార్ట్ చేస్తుంటారు, కానీ అందులో చూసుకున్నట్టయితే నైంటీ పర్సెంట్ ఫెయిల్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. వాళ్ళు ఏదైతే స్టెప్ వన్ ఛానల్ create చేయడం ఉంటుందో ఇక్కడ నుండే మిస్టేక్స్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఎప్పుడైనా సరే youtube ఛానల్ create చేయడం అంటే సింపుల్గా చాలామంది చేసేది youtube యాప్ ఓపెన్ చేస్తారు, ఓపెన్ చేసి create ఛానల్ మీద క్లిక్ చేసి అక్కడ ఏదో ఒక ఛానల్ నేమ్ ఏదో ఒక ఫోటో అనేది పెట్టేసి అయిపోయింది మా ఛానల్ create అయిపోయింది అనుకొని ఆ విధంగా వీడియోస్ అయితే పెడుతుంటారు. కానీ అది రైట్ వేలో youtube ఛానల్ అనేది create చేసే విధానం అయితే కాదు. ఎందుకంటే మనం ఛానల్ create చేసుకునేటప్పుడు youtube అక్కడ మనకు కొన్ని సెట్టింగ్స్ అనేది ఆన్ చేసుకోమని అయితే చెప్పడం జరుగుతుంది. కొన్ని సెట్టింగ్స్లో మనము మన ఛానల్ రిలేటెడ్గా కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియోలో నేను దానికి సంబంధించి మీకు క్లియర్గా చూపిస్తూ వివరంగా ఛానల్ ఏ విధంగా create చేసుకోవాలి పర్ఫెక్ట్ వేలో అనేది చెప్పడం అయితే జరుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్టార్ట్ చేద్దాం. ఒకసారి కంప్లీట్గా ఇప్పుడు ప్రాసెస్ అంతా కూడా మొబైల్లో అయితే చూసేద్దాం. ఫ్రెండ్స్, ముందుగా మీరు మీ మొబైల్లో youtube యాప్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసినట్టయితే ప్రతి ఒక్కరి మొబైల్లో ప్రజెంట్ ఏదో ఒక జీమెయిల్ అకౌంట్తో లాగిన్ అయి ఉంటుంది. దాంతో మీరు కొత్త youtube ఛానల్ create చేయకండి, కొత్త జీమెయిల్ అకౌంట్ అనేది create చేసుకోండి. ఇక్కడ నుండే create చేసుకోవచ్చు, సింపుల్గానే ఉంటుంది. youtube యాప్ నుండే create చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ప్రజెంట్ ఉన్న అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఇక్కడ స్విచ్ అకౌంట్ అని ఉంటుంది, ఫస్ట్ ఆప్షన్ అనేది, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు పైన అకౌంట్స్ పక్కన ప్లస్ ఐకాన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. సో దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ కొత్త జీమెయిల్ అకౌంట్ అనేది create చేసుకోవడానికి ఈ విధంగా చెకింగ్ ఇన్ఫో అని వచ్చేస్తుంది. ఇక్కడ చూడవచ్చు, create అకౌంట్ అని ఉంటుంది కింద, దాని మీద క్లిక్ చేసి ఇక్కడ for my personal use work business అని ఉంటుంది. ఫస్ట్ ఆప్షన్ పర్సనల్ యూజ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ మీరు first name surname, surname అనేది ఆప్షనల్ ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, కానీ ఇక్కడ మీరు ఫస్ట్ నేమ్ అనేది ఎంటర్ అయితే చేయండి. ఇక్కడ నేను నా నేమ్ అనేది ఇచ్చేస్తున్నాను. ఇచ్చేసి ఇక్కడ కింద నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేస్తున్నాను. ఆ తర్వాత basic information, date of birth, అదేవిధంగా జెండర్ అయితే అడుగుతుంది. ఇక్కడ మీరు డేట్ ఆఫ్ బర్త్ అనేది ఈ విధంగా సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత కింద జెండర్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు జీమెయిల్ అడ్రస్ అనేది చూస్ చేసుకోమని ఇక్కడ మీకు రెండు ఆల్రెడీ చూపిస్తుంది. మీకు అవి నచ్చకపోతే కింద create your own Gmail address అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మీకు నచ్చిన జీమెయిల్ అకౌంట్ అనేది మీరు create చేసుకోవచ్చు. ఇక్కడ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ గుర్తుంచుకోండి, ఈ జీమెయిల్ అకౌంట్ ఏదైతే create చేసుకున్నారో youtube ఛానల్ కోసం ఇది ఎక్కడా కూడా యూజ్ చేయకండి.
ఎవరికి కూడా ఈ అకౌంట్ అనేది అంటే ఈ జీమెయిల్ అడ్రస్ అనేది చెప్పకండి. సెక్యూరిటీ రీజన్స్ అయితే ఉంటాయి, ఇది ఎక్కడ కూడా మెన్షన్ చేయొద్దు. ఈ విధంగా మీరు ఒక జీమెయిల్ అకౌంట్ అనేది create చేసుకోండి. create చేసుకున్న తర్వాత దానికి సంబంధించి పాస్వర్డ్ అనేది పాస్వర్డ్ కూడా మీరు స్ట్రాంగ్ పాస్వర్డ్ అనేది సెలెక్ట్ అయితే చేసుకోండి. సో ఈ జీమెయిల్ అకౌంట్కి సంబంధించి ఎక్కడ మెన్షన్ చేయకండి. పాస్వర్డ్ కూడా స్ట్రాంగ్ పాస్వర్డ్ అనేది సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ చూడొచ్చు అకౌంట్ అయితే create అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ మనకు కొన్ని పర్మిషన్స్ అనేది అలో చేయమని అయితే అడగడం అయితే జరుగుతుంది. ఏం లేదు, సింపుల్గా ఇక్కడ కింద ఈ అగ్రి మీద క్లిక్ చేయండి. అగ్రి మీద క్లిక్ చేయగానే ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు డైరెక్ట్గా ఈ విధంగా గూగుల్ సర్వీసెస్ అని వచ్చేసి ఇప్పుడు మీరు create చేసుకున్న అకౌంట్ అనేది ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. youtube యాప్లో ఇప్పుడు అది రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మనకి ఈ విధంగా దీపక్ పేరు కింద గమనించినట్టయితే create ఏ ఛానల్ అని ఉంటుంది. సో ఇక్కడ నుండి మీరు ఇప్పుడు ఛానల్ అయితే create చేసుకోవాలి. ఫస్ట్ చూసుకున్నట్టయితే ఇక్కడ మీరు మీ ఛానల్కి సంబంధించి ప్రొఫైల్ పిక్చర్, దీన్ని డిపి అంటారు.
ఇక్కడ
ఎవరైనా సరే మన ఛానల్ అనేది ఓపెన్ చేసి చూడగానే అక్కడ ఒక లోగో కానీ ఫోటో కానీ మనం సెట్ చేసుకోవాలి. ఇక్కడ నేను లోగో అయితే సెట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడవచ్చు నేను ఈ విధంగా ఆల్రెడీ create చేసుకున్నాను. దాన్ని నేను ఇక్కడ డైరెక్ట్గా సెలెక్ట్ అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ కింద మనకు సేవ్ యాజ్ ప్రొఫైల్ పిక్చర్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి సేవ్ చేసినట్టయితే సెట్ అయిపోతుంది. ఆ తర్వాత కింద నేమ్ అని ఉంటుంది. సో ఇక్కడ మీరు మీ youtube ఛానల్ నేమ్ అనేది ఎంటర్ చేయాలి. youtube ఛానల్ నేమ్ అనేది యూనిక్గా ఉండేలా చూసుకోండి. దానికి సంబంధించి నేను నెక్స్ట్ వీడియోస్లో మీకు క్లియర్గా చెప్తాను ఏ విధంగా ఛానల్ నేమ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలనేది. యూనిక్గా అంటే మీరు సెర్చ్ చేయగానే వచ్చేలా యూనిక్ నేమ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేను ఈ విధంగా దీపక్ ఆన్లైన్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ పైన ఏదైతే సేవ్ ఆప్షన్ ఉంటుందో దాని మీద క్లిక్ చేసి సేవ్ చేస్తున్నాను. దాని కిందనే మనకి ఇక్కడ హ్యాండిల్ అని అయితే ఉంటుంది.
హ్యాండ్
హ్యాండిల్ అంటే ప్రతి ఛానల్కి సంబంధించి ఒక ఐడెంటిటీ అన్నమాట. అంటే ఒక ఛానల్కి ఒక హ్యాండిల్ అనేది ఉంటుంది. ఇప్పుడు నేను ఒక హ్యాండిల్ అనేది తీసుకున్నాను అనుకోండి, వేరే వాళ్ళకు అదే నేమ్తో ఇంకో హ్యాండిల్ అనేది తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉండదు. ఎవరైనా సరే youtube లో మన ఛానల్ సెర్చ్ చేయాలన్నా మనల్ని మెన్షన్ చేయాలన్నా ఎట్ the rate పెట్టేసి మనం ఏదైతే ఇక్కడ హ్యాండిల్లో నేమిస్తామో అది ఇచ్చేసినట్టయితే ఆటోమేటిక్గా మన ఛానల్ అనేది ట్యాగ్ అవుతుంది. ఇక్కడ చూడొచ్చు నేను దీపక్ ఆన్లైన్ అఫీషియల్ అనేది తీసుకున్నాను. ఇక్కడ అది అవైలబుల్గా ఉన్నట్టయితే గ్రీన్ కలర్లో ఈ విధంగా చూపిస్తుంది. సో ఈ విధంగా యూనిక్ హ్యాండిల్ అనేది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ పైన సేవ్ ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి సేవ్ చేయండి. ఈ మూడు సెట్టింగ్స్ అనేది చేసుకున్న తర్వాత కింద create ఛానల్ అని ఉంటుంది. సో ఇక్కడ నుండి ఇప్పుడు మీరు ఛానల్ అయితే create చేసుకోవాలి. చాలా మంది ఈ విధంగా చేసుకొని ఛానల్ create అయిపోయిందని అయితే అనుకుంటారు, కానీ అసలు సెట్టింగ్స్ అనేవి ఇప్పటి నుండే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు చూడండి ఛానల్ అయితే create అయితే అయిపోయింది, ఛానల్ క్రియేటెడ్ అని అయితే రావడం అయితే జరిగింది. ఆ తర్వాత మీరు ఇక్కడ మీ ప్రొఫైల్ మీద క్లిక్ చేసి ఇక్కడ మీరు మీ ఛానల్ కింద ఏదైతే వ్యూ ఛానల్ అని ఉంటుందో దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ఈ విధంగా మేనేజ్ వీడియోస్ అని రావడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ గమనించినట్టయితే లాస్ట్లో ఇక్కడ మీకు ఒక పెన్సిల్ ఐకాన్ అయితే ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు మరికొన్ని సెట్టింగ్స్ అయితే ఓపెన్ అవుతాయి. మీ ఛానల్కి సంబంధించి బ్యానర్ ఫోటో అనేది, కవర్ ఫోటో అనేది, ప్రొఫైల్ ఫోటో ఆల్రెడీ యాడ్ చేసాం కాబట్టి బ్యానర్ అనేది యాడ్ చేయాలంటే ఇక్కడ ఏదైతే కెమెరా ఐకాన్ ఉంటుందో దాని మీద క్లిక్ చేసి డైరెక్ట్గా మీ మొబైల్ నుండి ఏదైనా ఒక బ్యానర్ అనేది మీరు సబ్స్క్రైబ్ కానీ లేకపోతే మీ ఛానల్కి సంబంధించి కానీ ఏదో ఒక బ్యానర్ అనేది create చేసుకోండి. create చేసుకొని ఈ విధంగా డైరెక్ట్గా సెలెక్ట్ చేసుకొని సేవ్ చేసినట్టయితే అది మీకు ఈ విధంగా యాడ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ నేమ్ ఇచ్చాం, హ్యాండిల్ ఇచ్చాం, ఛానల్ యూఆర్ఎల్ అనేది ఆటోమేటిక్గా హ్యాండిల్ నుండి create అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి డిస్క్రిప్షన్. మీరు మీ ఛానల్లో అసలు ఎలాంటి వీడియో చేస్తున్నారు మీ గురించి డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. సో ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా do subscribe for more videos అని చూపిస్తున్నాను. మీరైతే ఖచ్చితంగా మీ ఛానల్కి సంబంధించి అబౌట్ అనేది డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ అయితే చేయండి. ఆ తర్వాత కింద privacy, keep all my subscription privates, అంటే మనం ఏదైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే అది ప్రైవేట్లో ఉంచుకోవాలనుకుంటే ఈ సెట్టింగ్ అనేది ఆన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నుండి సెట్టింగ్స్ అనేది చేసుకున్న తర్వాత మెయిన్ సెట్టింగ్స్ అనేది ఇప్పుడు మీరు మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ నుండి అయితే చేసుకోవాలి. మన ఛానల్కి సంబంధించి పర్సనల్ సెట్టింగ్స్ అనేది ఈ యాప్స్లో అయితే ఓపెన్ అవ్వవు. క్రోమ్ బ్రౌజర్లో మన ఛానల్ అనేది ఓపెన్ చేసి అయితే చేసుకోవాల్సి ఉంటుంది. క్రోమ్ బ్రౌజర్లో మీరు ఈ విధంగా పైన సెర్చ్ బార్లో నార్మల్గా youtube డాట్ కామ్ అని అయితే సెర్చ్ చేయండి. సెర్చ్ చేసినట్టయితే ఇక్కడ ఏమవుతుందంటే క్రోమ్ బ్రౌజర్ మొబైల్ కాబట్టి మొబైల్ వర్షన్ అయితే ఓపెన్ అవుతుంది. మీరు చేయాల్సింది ఇక్కడ మొబైల్ వర్షన్ అనేది ఓపెన్ అయిన తర్వాత పైన త్రీ డాట్స్ ఉంటాయి కదా, దాని మీద క్లిక్ చేసి కిందికి స్క్రోల్ చేసినట్టయితే క్రింద లాస్ట్లో మీకు డెస్క్టాప్ సైట్ అని ఉంటుంది. దాన్ని ఎనేబుల్ చేసుకున్నట్టయితే ఇప్పుడు youtube డాట్ కామ్ అనేది సిస్టంలో ల్యాప్టాప్లో ఏ విధంగా అయితే ఓపెన్ అవుతుందో అదే విధంగా ఓపెన్ అవుతుంది. మీ దగ్గర సిస్టమ్ ల్యాప్టాప్ ఉన్నట్టయితే డైరెక్ట్గా అది ఓపెన్ చేసి మీరు ఇక్కడ మీ youtube అకౌంట్తో లాగిన్ అవ్వండి. మొబైల్లో కూడా ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇప్పుడు మీరు ఛానల్ create చేసుకున్న అకౌంట్తో లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీ ప్రొఫైల్ మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ మీకు బ్లూ కలర్లో వ్యూ your channel అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కస్టమైజ్ ఛానల్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ డైరెక్ట్గా మనకి ఇప్పుడు youtube స్టూడియో అనేది డెస్క్టాప్ సైట్లో ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అవుతేనే మనం కొన్ని సెట్టింగ్స్ అనేది చేసుకోగలుగుతాం. మీకు ఓపెన్ అవ్వనట్టయితే పైన studio dot YouTube dot com అని ఉంది కదా, ఆ విధంగా మీరు రెండు మూడు సార్లు ఎంటర్ చేయండి, ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ముందుగా ఈ పేజీని మీరు జూమ్ చేయండి. జూమ్ చేసినట్టయితే ఇక్కడ కింద కార్నర్లో లాస్ట్లో మీకు సెట్టింగ్కి సంబంధించి ఐకాన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే ఇప్పుడు ఇక్కడ మన ఛానల్కి సంబంధించి కంప్లీట్ సెట్టింగ్స్ అయితే ఉంటాయి. ముందుగా ఇక్కడ చూసుకున్నట్టయితే సెట్టింగ్స్లో ఫస్ట్ వచ్చేసి మనకి ఏదైతే జనరల్ కరెన్సీకి సంబంధించి సెట్టింగ్ ఉంటుంది, ఇది ఎలాంటి చేంజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఆ తర్వాత సెకండ్ చూసుకున్నట్టయితే ఛానల్కి సంబంధించి సెట్టింగ్స్ అయితే ఉంటాయి. బేసిక్ ఇన్ఫో, అడ్వాన్స్ సెట్టింగ్స్ అని ఈ విధంగా ఉంటాయి. బేసిక్ ఇన్ఫోలో ముందుగా మనము కంట్రీ అయితే సెలెక్ట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఏదైతే కంట్రీ ఆఫ్ రెసిడెంట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినట్టయితే సెలెక్ట్ అని ఉంది కదా, మీరు దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసి ఇక్కడ మీకు అన్ని కంట్రీస్ అయితే చూపిస్తుంది. కిందకి స్క్రోల్ చేసి ఇండియా అనేది సెలెక్ట్ అయితే చేసుకోండి. ఆ తర్వాత దాని కిందనే మీకు ఇక్కడ కీవర్డ్స్ అని ఉంటుంది. సో మీరు ఇక్కడ మీ ఛానల్కి సంబంధించి కీవర్డ్స్ అనేది మెన్షన్ చేయాలి. అసలు మీరు మీ ఛానల్లో ఎలాంటి వీడియో చేస్తున్నారు, అదేవిధంగా మీరు ఎలాంటి ఎంటర్టైన్మెంట్ కంటెంట్ చేస్తున్నారా, అదేవిధంగా తెలుగు కామెడీ షార్ట్ చేస్తున్నారా, వ్లాగ్ చేస్తున్నారా, టెక్ చేస్తున్నారా, ఈ విధంగా మీరు మీ ఛానల్లో ఏం వీడియో చేస్తున్నారు వాటికి రిలేటెడ్గా ఇక్కడ మెన్షన్ అయితే చేయాలి. ఎగ్జాంపుల్గా ఇక్కడ నేను ఎంటర్ చేసి చూస్తున్నాను ఎంటర్టైన్మెంట్ తెలుగు కామెడీ షార్ట్స్ అని, అలాగే తెలుగు ఫన్నీ షార్ట్స్ అని. మీరు ఏం చేస్తే అది టెక్ వీడియో చేస్తున్నట్టయితే ఈ విధంగా టెక్ టెక్ ఛానల్ తెలుగు అని ఈ విధంగా మీరు ఎంటర్ చేయాలి. దీంతో పాటు మీ ఛానల్ నేమ్ అనేది కూడా మెన్షన్ అయితే చేయండి. ఛానల్ నేమ్ కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీపక్ ఆన్లైన్ అని ఉంది, దీపక్ ఆన్లైన్ అని మెన్షన్ చేయండి. అలాగే డిఐపిఏకే కొంతమంది అదే స్పెల్లింగ్తో రాయరు కాబట్టి ఆ విధంగా మీరు ఇక్కడ మీ ఛానల్లో ఏం చేస్తున్నారు, మీ ఛానల్ నేమ్ అనేది ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత కామా చేస్తే ప్రతి కీవర్డ్ అనేది సపరేట్ అవుతుంది. ఎంటర్ చేసిన తర్వాత ఈ విధంగా మీరు ఎంటర్ చేసి ఇక్కడ కింద సేవ్ ఆప్షన్ ఉంటుంది, సేవ్ చేయండి. సో ఖచ్చితంగా ఇవి మెన్షన్ చేసినట్టయితే youtube ఆల్గారిథంకి కూడా మన ఛానల్లో ఏం చేస్తున్నాం అనేది అర్థమవుతుంది. కాబట్టి మీ ఛానల్ రిలేటెడ్గా ఈ కీవర్డ్స్ అనేది ఇవ్వండి. ఆ తర్వాత సేవ్ చేయండి. ప్రతిసారి సేవ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఇక్కడ సింపుల్గా చూపిస్తున్నాను. అన్ని సెట్టింగ్ చేసుకున్న తర్వాత కూడా సేవ్ చేయొచ్చు. ఆ తర్వాత మళ్ళీ సెట్టింగ్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఇప్పుడు నేను ఛానల్ మీద క్లిక్ చేయగానే ఇప్పుడు నేను సేవ్ చేసిన కీవర్డ్స్ అన్నీ కూడా ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అడ్వాన్స్ సెట్టింగ్స్ అనేది ఓపెన్ చేయండి. దాని పక్కనే ఉంటుంది బేసిక్ ఇన్ఫో పక్కన. ఇక్కడ మీరు చేసుకోవాల్సిన ఒకే ఒక సెట్టింగ్ వచ్చేసి మేడ్ ఫర్ కిడ్స్, అంటే వీడియోస్ అనేది కిడ్స్ కోసమా కాదా అనేది కాదు కాబట్టి నేను ఇక్కడ సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని సేవ్ చేయాలంటే సేవ్ చేయొచ్చు, కానీ నేను సేవ్ చేయట్లేదు. అన్ని సెట్టింగ్స్ అనేది సేవ్ చేసుకుంటాను. తర్వాత ఫ్యూచర్ ఎలిజిబిలిటీ అని ఉంటుంది. సో ఇక్కడ మనకు మూడు ఉంటాయి, స్టాండర్డ్ ఫీచర్స్ అని, ఇంటర్మీడియట్ ఫీచర్స్ అని, అడ్వాన్స్ ఫీచర్స్ అని. స్టాండర్డ్ ఫీచర్స్ అనేది మనం ఛానల్ create చేయగానే ఎలిజిబుల్ అవుతుంది. ఇంటర్మీడియట్ ఫీచర్స్ అనేది ఎనేబుల్ అవ్వాలంటే మనం మొబైల్ నెంబర్తో వెరిఫై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మరి ఇంటర్మీడియట్ ఫీచర్స్ అంటే ఏంటంటే మన ఛానల్లో మనము ఫిఫ్టీన్ మినిట్స్ కంటే ఎక్కువ వీడియో పెట్టాలనుకున్నా, థంబ్నెయిల్ అనేది పెట్టాలనుకున్నా, లైవ్ అనేది చేయాలనుకున్నా మొబైల్ నెంబర్ ఇచ్చేసి వెరిఫై అయితే చేసుకోవాలి. వెరిఫై your mobile number మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు కంట్రీ ఇండియా ఉంటుంది. ఆ తర్వాత మీరు మీ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. మొబైల్ నెంబర్ కూడా నేను చెప్పేది ఏంటంటే మీరు ఈ ఛానల్ కోసం సపరేట్గా ఒక మొబైల్ నెంబర్ పెట్టుకోవడం బెస్ట్. ఆ తర్వాత మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్టయితే ఒక కోడ్ వస్తుంది. ఆ కోడ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. మొబైల్ నెంబర్కి ఒక కోడ్ వస్తుంది. కోడ్ అనేది ఎంటర్ చేయగానే మొబైల్ నెంబర్ కూడా వెరిఫై అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు ఇంటర్మీడియట్ ఫీచర్స్ అనేది కూడా ఎనేబుల్ అయితే అవుతుంది. ఆ తర్వాత ఫైనల్ చూసుకున్నట్టయితే అడ్వాన్స్డ్ ఫీచర్స్. అడ్వాన్స్డ్ ఫీచర్స్ అంటే మనం ఇంకా లైవ్స్ అనేది ఎక్కువగా చేయాలన్నా, వీడియోస్ అనేది ఎక్కువగా అప్లోడ్ చేయాలన్నా, మనకు ఒక కంటెంట్ ఐడి క్లెయిమ్ చేసుకోవాలన్నా, ఇక్కడ ఏవైతే చూస్తున్నారో ఇవన్నీ ఫీచర్స్ రావాలంటే మనకు అడ్వాన్స్ ఫీచర్స్ అనేది ఎనేబుల్ అవ్వాలి. నార్మల్గా మన channel history two months channel history మనం ఛానల్ create చేసిన తర్వాత టూ మంత్స్ ఛానల్ హిస్టరీ నుండి ఆటోమేటిక్గా ఇది ఎనేబుల్ అవుతుంది. లేదు మేము వెంటనే చేసుకోవాలనుకుంటే మీరు వీడియో వెరిఫికేషన్ అంటే మీరు ఒక వీడియో అనేది తీసేసి వీడియో వెరిఫికేషన్ నుండి కూడా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీరు ఒక వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ అనేది మీ గవర్నమెంట్ వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ అనేది ఇచ్చేసి కూడా మీకు వెంటనే ఇది మీకు ఎనేబుల్ కావాలంటే ఈ రెండు మెథడ్స్లో చేసుకోవచ్చు. లేకపోతే ఆటోమేటిక్గా మీకు ఛానల్ హిస్టరీ నుండి కూడా అవుతుంది. ఈ విధంగా మీరు ఈ సెట్టింగ్స్ అనేది చేసుకోండి. సెట్టింగ్స్ అనేది చేసుకున్న తర్వాత ఇక్కడ కింద సేవ్ ఆప్షన్ మీద క్లిక్ చేసి సెట్టింగ్స్ అనేది సేవ్ అయితే చేసుకోండి. So basic info, advance settings, అదేవిధంగా ఫ్యూచర్ ఎలిజిబిలిటీ సెట్టింగ్స్ అనేది చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి అప్లోడ్ డిఫాల్ట్స్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మీకు బేసిక్ ఇన్ఫో ఉంటుంది. టైటిల్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ మీరు ఏదైనా కీవర్డ్స్ అనేది మెన్షన్ చేసినట్టయితే ప్రతి వీడియోలో వస్తుంది. అదేవిధంగా ఇక్కడ పక్కన చూసుకున్నట్టయితే అడ్వాన్స్ సెట్టింగ్స్ అని ఉంటుంది. సో ఇక్కడ ముందుగా మీకు లైసెన్స్ అయితే ఉంటుంది వీడియోస్కి సంబంధించి, అది ఎలాంటి చేంజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. స్టాండర్డ్ లైసెన్సే ఉండాలి. క్రియేటివ్ కామన్ అయితే ఉంచొద్దు. క్రియేటివ్ కామన్ అంటే మీ వీడియోస్ అనేది ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత దాని పక్కనే కేటగిరీ అని ఉంటుంది. సో మీరు ఎలాంటి వీడియో చేస్తున్నారో మీ వీడియోస్కి సంబంధించి కేటగిరీ అనేది ఇక్కడ ఎడ్యుకేషనల్ కేటగిరీ లేకపోతే ఎంటర్టైన్మెంటా, how టునా, టెక్నాలజీనా, ట్రావెల్ అనేది మీరు ఎలాంటి వీడియో చేస్తున్నారో దానికి సంబంధించి కేటగిరీ అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత కింద చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ వీడియో లాంగ్వేజ్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి మీరు ఇక్కడ తెలుగు కూడా సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు వీడియో లాంగ్వేజ్ అనేది. ఆ తర్వాత దాని పక్కన మనకు మిగతా సెట్టింగ్స్ ఉంటాయి, కానీ అవి ఏం చేంజ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కింద సేవ్ ఆప్షన్ మీద క్లిక్ చేసి సెట్టింగ్స్ సేవ్ చేయండి. ఆ తర్వాత నెక్స్ట్ ఇక్కడ పర్మిషన్స్కి సంబంధించి ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మీ మెయిల్ ఐడి మాత్రమే చూపిస్తుంది ఓనర్ అని. వేరే వాళ్ళకి ఇక్కడ మీరు ఎప్పుడైనా పర్మిషన్ అనేది ఇచ్చినట్టయితే మళ్ళీ ఇక్కడ చెక్ చేసుకోండి. అప్పుడప్పుడు మీ ఛానల్ సెక్యూర్గా ఉండాలంటే పర్మిషన్స్ అనేది చెక్ చేసుకోండి. ఆ తర్వాత మనకి ఇంకా మిగతా సెట్టింగ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనకు ఏవైతే క్రియేటివ్ డెమోగ్రఫీకి సంబంధించి, అగ్రిమెంట్కి సంబంధించి, సో వీటి గురించి ఇప్పుడు అవసరం లేదు. మెయిన్గా ఇక్కడ మీరు సెట్టింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ మీరు జూమ్ చేసినట్టయితే ఇక్కడ పైన మీకు కింద ఏదైతే మ్యూజిక్ బటన్ పైన పెన్సిల్ ఐకాన్ లాగా ఉంటుందో అది కస్టమైజేషన్ అన్నమాట మన ఛానల్కి సంబంధించి. ఇక్కడ ముందుగా చూసుకున్నట్టయితే ప్రొఫైల్ అంటే మనం బ్యానర్ యాడ్ చేసాం కాబట్టి బ్యానర్ చూపిస్తుంది. అదేవిధంగా డిపి యాడ్ చేసాం కాబట్టి డిపి, నేమ్ ఇచ్చాం కాబట్టి నేమ్, హ్యాండిల్, ఇవన్నీ అక్కడ నుండే ఇచ్చేసాం కాబట్టి ఇక్కడ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ కింద మీకు ఇక్కడ లింక్స్ అని ఉంటుంది. మీరు ఇప్పుడు ఇన్స్టా అకౌంట్ ఉన్నా, ట్విట్టర్ అకౌంట్ ఉన్నా మీ youtube ఛానల్లో కనబడాలంటే ఇక్కడ మీరు లింక్ టైటిల్ అనేది ఇన్స్టాగ్రామ్ అనుకోండి, ఈ విధంగా మీరు దాన్ని మెన్షన్ చేయండి. మెన్షన్ చేసి దానికి సంబంధించి యూఆర్ఎల్ అనేది ఇచ్చినట్టయితే మీ ఛానల్ ఓపెన్ చేయగానే అక్కడ వాళ్ళకు వీటికి సంబంధించి కూడా లింక్స్ అనేది కనబడడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత కింద కాంటాక్ట్ ఇన్ఫో అనేది ఇక్కడ చాలామంది ఈమెయిల్ అడ్రస్ అనేది ఇదే మెన్షన్ చేస్తుంటారు ఛానల్ create చేసింది. అది మెన్షన్ చేయకుండా సపరేట్గా బిజినెస్ కోసం మీరు వేరే ఈమెయిల్ ఐడి create చేసుకోండి. ఆ తర్వాత పైన ప్రొఫైల్ పక్కన హోమ్ ట్యాబ్ అని అయితే ఉంటుంది. హోమ్ ట్యాబ్ అంటే ఎవరైనా మన ఛానల్ ఓపెన్ చేయగానే ఏదైతే కనిపిస్తుందో దాన్నే హోమ్ ట్యాబ్ అయితే అంటారు. దీనికి సంబంధించి కూడా మీరు ఇక్కడ కొన్ని సెట్టింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ పైన మీకు హోమ్ ట్యాబ్ పక్కన ఆప్షన్ ఆన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్ చేసుకున్న తర్వాత లేఅవుట్స్ ఉంటాయి, అంటే ఏం కనబడాలి మీ ఛానల్ ఓపెన్ చేయగానే అనేది మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే యాడ్ సెక్షన్ అని ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేసి ఛానల్ ట్రైలర్ కానీ, పాపులర్ వీడియోస్ కానీ, లైవ్ చేసిన వీడియోస్ కానీ, ఈ విధంగా సబ్స్క్రిప్షన్స్ కానీ ఏదో ఒకటి మీరు హోమ్ ట్యాబ్లో యాడ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను పాపులర్ వీడియోస్ అనేది సెలెక్ట్ చేసుకోగానే ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ యాడ్ అయింది. ఏదైనా నా ఛానల్లో వీడియో అనేది పాపులర్ అయినట్టయితే అది హోమ్ ట్యాబ్లో చూపించడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ మీకు ఫర్ you tab అనేది ఒకటి ఉంటుంది. సో ఇక్కడ మోర్ సెట్టింగ్స్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి మీరు ఇక్కడ కొన్ని సెట్టింగ్స్ అనేది ఫర్ you tab అంటే ఎవరైనా మన ఛానల్ అనేది ఓపెన్ చేసి ఒక వీడియో చూసారనుకోండి, వాళ్ళు మళ్ళీ మన ఛానల్కి వచ్చినప్పుడు వాళ్ళు ఎలాంటి వీడియోస్ మీద ఇంట్రెస్ట్ ఉన్నారో అలాంటి వీడియోస్ అనేది వాళ్ళకు చూపించడం జరుగుతుంది. వీడియోనా, షార్ట్సా, అదేవిధంగా లైవ్ స్ట్రీమ్ అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే రీసెంట్లీ వీడియోసా లేకపోతే ఆల్ కంటెంట్ అనేది కూడా మీరు ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ కింద డన్ బటన్ మీద క్లిక్ చేయగానే ఫర్ you ట్యాబ్కి సంబంధించి కూడా సెట్టింగ్ అనేది ఆన్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ సెట్టింగ్స్ అనేది ఆన్ చేసుకొని ఇక్కడ పైన వ్యూ ఛానల్ మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ హోమ్ ట్యాబ్లో నేను చెప్పాను కదా, హోమ్ ట్యాబ్ అంటే ఎవరైనా సరే మన ఛానల్ ఓపెన్ చేయగానే మనం వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత చూపించడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు క్రోమ్ బ్రౌజర్ అనేది క్లోజ్ చేసి మళ్ళీ ఇక్కడ youtube యాప్లో మీరు మీ ఛానల్ అనేది ఓపెన్ చేసి ఇక్కడ మీరు మీ ఛానల్కి సంబంధించి సెక్యూరిటీ సెట్టింగ్స్ అయితే చేసుకోవాలి. ఇక్కడ గూగుల్ అకౌంట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. సో ఈ సెట్టింగ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. మన ఛానల్ అనేది హ్యాక్ అవ్వకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈ సెట్టింగ్స్ అయితే చేసుకోవాలి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు హోమ్ అని, పర్సనల్ ఇన్ఫో అని, అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే సెక్యూరిటీ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కిందికి స్క్రోల్ చేసినట్టయితే టూ టూ స్టెప్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది, దీన్ని ఆన్ చేసుకోండి. అదేవిధంగా సెక్యూరిటీ కోడ్స్ అని ఉంటుంది, అలాగే పాస్ కీస్ అని ఉంటుంది. టూ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఆన్ చేసుకోండి, మిగతావి కూడా ఆన్ చేసుకోండి. అలాగే దాంతోపాటు ఇక్కడ కింద recovery phone number, recovery email I D అనేది ఖచ్చితంగా మెన్షన్ అయితే చేయండి. ఇది మనకు ఖచ్చితంగా యూజ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఛానల్ అయితే create చేసుకొని అన్ని సెట్టింగ్స్ అనేది మీ ఛానల్లో అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు మీ youtube ఛానల్ అనేది మొబైల్లో create అయితే చేసుకొని ఛానల్ create చేసుకోవడమే కాదు, సో మీ ఛానల్లో మంచి మంచి వీడియో చేసినట్టయితే డెఫినెట్గా మీ ఛానల్ అనేది గ్రో అవుతుంది. అలాగే వీడియోస్ చేసేటప్పుడు కూడా వీడియోస్ రికార్డ్ చేసిన తర్వాత మరి ఫస్ట్ youtube లో మీరు ఫస్ట్ వీడియో ఏ విధంగా అప్లోడ్ చేయాలి, ఎందుకంటే మీరు చేసిన కంటెంట్ ఏదైనా ఒక వీడియో చేశారనుకోండి, అది రైట్ ఆడియన్స్కి రీచ్ అయినప్పుడు మాత్రమే మీకు వ్యూస్ అయితే రావడం జరుగుతుంది. మరి రైట్ ఆడియన్స్కి రీచ్ అవ్వాలంటే మీ వీడియోకి సంబంధించి ఎస్ఈఓ ఏ విధంగా చేయాలి, youtube లో అసలు ఫస్ట్ వీడియో అనేది ఏ విధంగా అప్లోడ్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో మీకు నేను క్లారిటీగా చూపిస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ అనేది ప్రెస్ చేసి ఆల్ మీద ప్రెస్ చేసి మన ఛానల్లో ఉన్న వీడియో చూడండి. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీరు ఈ వీడియో గురించి కానీ మీరు ఎలాంటి ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో దానిపైన కింద కామెంట్ అయితే చేయండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. జై హింద్.